మనము యాడికి మండలం Chikkepally గ్రామంలో ఉండడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం ఈ బొప్పాయి తోట ఎక్కడే కానీ వైరస్ లేని తోటను మనం చూస్తున్నాము. ముఖ్యంగా ప్రతి బొప్పాయి రైతు కూడా భయపడేది ఎక్కడంటే కనుక తోటకి వైరస్ వైరస్ అంటేనే ఈ పప్పాయి పండదరని భయపడిపోయే స్టేజ్లో ప్రతి రైతు ఉంటారు. ఇప్పుడు మనం చూడొచ్చు ఈ తోటని ఎక్కడే కానీ వైరస్ అనే మొక్క అనేది ఎక్కడ కానీ మనకు కనిపించట్లేదు. ముఖ్యంగా ఫార్మర్ ప్రాక్టీస్ అంటే ఫార్మర్ ఏమేమి వాడారు, ఇంత మంచి ఇల్లింగ్ రావడం కోసం ఏమేమి చేశారో ఒకసారి ఫార్మర్ మాటల్లో తెలుసుకుందాం. నా నమస్తే అన్న, మీ పేరునా?
నమస్తే, నా పేరు గౌరీ శంకర్ రెడ్డి.
గౌరీశంకర్ రెడ్డి.
Chikkepalli మా ఊరు, యాడికి మండలం, అనంతపురం డిస్టిక్.
మీ ఊరు చిక్కేపల్లి. ఓకే అన్న. అన్న అన్న ఇప్పుడు మీరు చెప్పండి, స్టార్టింగ్ మీరు శ్రేయాన్ కంపెనీ ఎప్పుడు పరిచయం అయింది?
శ్రేయాన్ కంపెనీ వచ్చేసి మేము మొక్క నాటినాక రెండు నెలల తర్వాత శ్రేయాన్ కంపెనీ పరిచయం అయింది. అప్పటి నుంచి అంతకుముందు వా
రెండు నెలల వరకు కూడా మీరు మీ ప్రాక్టీస్లో మీరు వేరే డ్రిప్ బ్యాగులు అంటూ ఓకే ఓకే
అంతకుముందు వేరే కంపెనీ వాడుతుంటే ఈ శ్రేయాన్ కంపెనీ వాడిన తర్వాత చాలా మేలు.
ఓకే మీరు స్టార్టింగ్లో ఇప్పుడు చెప్పండి, ప్రతి పప్పాయి రైతు కూడా ఎక్కడ భయపడుతుంటే కానీ వైరస్ రావడం అనేది చాలా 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 ఇబ్బంది పప్పాయి తోటలో.
అవును అవునవును.
మీరు తోట ఇప్పుడు మనం చూస్తున్నాం ఎక్కడే కానీ వైరస్ అనేది లేదు. మొక్క ఇప్పుడు ఎన్ని ఎన్నో నెలలు నడుస్తుందండి?
ఈ నెల వచ్చేసి ఇప్పుడు జూన్ ఫస్ట్ నాటినాము. ఇప్పుడు నవంబర్ అంటే July, August, September, October, November minimum వచ్చేసి ఐదు నెలల పది రోజులు అయింది.
ఐదు నెలల పది రోజులు అయితే కూడా ఎక్కడ గ్రీన్నెస్ కానీ ఎక్కడ తగ్గలేదు, ఎక్కడ వైరస్ మొక్కలు అనేటివి లేవు. ఒకసారి మనం కాపట్టిన విధానం కూడా మనం చూడొచ్చు. కింది నుంచి ఏదైతే వీళ్ళు బెడ్ అయ్యలేదు కానీ బెడ్ వేసిందంటే కానీ ఆ ఫీట్ నుంచి కాపు పట్టినట్టే ఇలాగా ఈ త్రీ టైప్స్లో ఉన్నాయి.
బెడ్ లేదు.
ఫ్రూట్ సైజుని బట్టి కూడా ఫ్లవర్ ఉంది, మినీ ఫ్రూట్ ఉంది, మీడియం సైజ్ ఉంది, హై సైజ్ ఉంది. ఇలా ప్రతి స్టేజ్లోనే వస్తూ ఫ్లవరింగ్ వస్తూనే ఉంది. ఓకే అన్న, మీరు చెప్పండి, టూ మంత్స్ ముందర మీరు శ్రేయాన్ కంపెనీ వాళ్ళ తర్వాత మీరు వాడారు, వాడక ముందుకి వాడిన తర్వాత ఏమేమి తేడాలు గమనించారు అన్న?
వాళ్ళే వాడక ముందు ఈ కాపు పూత పింద లేదు. ఈ ఇష్టానుసారంగా ఉంది. పది రోజులు వారం రోజులు వర్షం పడుతుంది, అవి పని చేయట్లేదు. ఈ శ్రీయాన్ కంపెనీ కొంచెం బాగా బాగా ఎక్సలెంట్గా పనిచేసినాయి.
మీకు శ్రేయాన్ కంపెనీలో ఫ్లవరింగ్ కోసం మీరు ఏమేమి వాడారు?
ఫ్లవరింగ్ కోసం పుష్పలు, జీరాను అది కొట్టిన తర్వాత తోట ఎక్సలెంట్గా నలుపు తీసుకుంది. సో పూతలు కూడా ఇట్లా రెండు రెండు బాగా రావడం. అంతకుముందు పూతలు లేవు, ఎక్కడెక్కడో ఉండేది. అది శ్రీయాన్ జీ జీరాను, ఇది పుష్పలు రెండు ఎక్సలెంట్గా పనిచేసినాయి.
ఒక చోట ఎక్కడో చోట. ఓకే, అదేవిధంగా మీరు ఇది స్టార్టింగ్ నుంచి కూడా కాపు పట్టుకుంది కదా, ఈ దుబ్బ సైజ్ కోసం కానీ స్టార్టింగ్లో రెండు నెలలు మీకు మొక్క గ్రోత్ లేదని చెప్పారు. ఆ తర్వాత మొక్క గ్రోత్ కోసం కానీ స్టెమ్ సైజ్ కోసం కానీ డ్రిప్ ద్వారా ఏమేమి వాడారన్న?
పార్ట్ బి పార్ట్ బి ఎకరాకు ఒకటి.
పార్ట్ బి ఎంత వదిలేరన్న?
ఎప్పుడు వదిలినా కూడా రెండు ప్యాకెట్లు వదులుతా.
ఎకరా. ఓకే, ఎకరాకు ఒక కేజీ లెక్క వదులుకుంటూ వచ్చారు. ఓకే, దుబ్బ సైజ్ కోసం అది వదిలేరు. అన్న మీరు యాక్చువల్గా ఫ్లవర్ సెట్ అయిన తర్వాత పింజలు ఇన్సెస్ అయ్యేటప్పుడు పింజలు అనేవి చుట్టలు తిరిగిపోవడం లేదా బుడ్డకాయలు పడడం అనేవి జరుగుతాయి కామన్గా అన్ని పొలాల్లో. ఆ ప్రాబ్లం మీ తోటలో తిరిగి చూసాం ఎక్కడ అనేది కనిపించలే.
అవును.
ఆ ప్రాబ్లం రాకుండా ఏ మందు మీరు డ్రిప్ ద్వారా వదిలేరు?
క్యాలన్ థర్టీ క్యాలన్ థర్టీ ఫైవ్ ఒక లీటర్ వదిలిన ఎకరాకి.
కేవలం థర్టీ ఫైవ్ ఎకరాకు ఒక లీటర్లకు వదిలేరు.
బి బి బొరాన్ ట్వంటీ ఎకరాకు ఒకటి.
ఓకే, శ్రీయాన్ బోరో ట్వంటీ కూడా ఎకరాకు ఒక కేజీ లెక్క వదిలేరు.
శ్రీయాన్ కంపెనీ.
అయితే మనం చూడొచ్చు కాయలు లెంత్ కూడా ప్రతిదీ కూడా చాలా హైలైట్గా మనకు వస్తుంది.
అన్న, మీరు ఇందాక చెప్తూ వైరస్కి నేను ఏజీ ఫోర్ట్ వాడాను అని అన్నారు కదా, ఏ ఏ టైంలో వాడారు, ఎంతెంత డోస్తో వాడారు?
ఏ టైంలో అంటే వన్ బై వన్ ఇప్పుడు ఏదైనా దీనికి నల్లికి పూత పిందె కొట్టింటాం కదా, త్రిప్స్ కొట్టిన తర్వాత మళ్ళీ వైరస్కి అట్లా వన్ బై వన్ వదులుతున్నాం అన్న.
ఓకే, ఒక స్ప్రేయింగ్ మార్చి ఒక స్ప్రేయింగ్ అనేది వాడుకుంటూ వస్తున్నారు.
స్ప్రేయింగ్
ఎంత డోస్తో వాడుతున్నారు?
మూడు వందల ఎంఎల్ ఎకరాకి.
ఎకరాకి మూడు వందల ఎంఎల్తో వాడుతున్నారు. అదే మీ తోట పెట్టి ఇప్పటికే ఐదు నెలల పది రోజులు అయిందని అన్నారు కదా, అయితే ఇప్పుడు వైరస్ అనేది ఎంత పర్సెంటేజ్ ఉంటుందండి మీ తోట మొత్తానికి?
అవును,
ఎన్ని ఎకరాలు ఇది ఫస్ట్?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. రెండు ఎకరాలు ఎన్ని మొక్కలు నాటారు?
రెండు ఎకరాలకు వచ్చేసి పద్దెనిమిది వందల మొక్క నాటిన.
పద్దెనిమిది వందల మొక్కలు నాటారు. పద్దెనిమిది వందల మొక్కల్లో ఎంత పర్సెంట్ వైరస్ ఉంది ఐదు నెలల పది రోజులకు కాను ఈ వయసుకు వచ్చేసరికి?
మినిమం అంతా ఒక వంద చెట్లకు ఉండి లేక వంద చెట్లకు కూడా లేదు.
అంతే. ఓకే, అది అక్కడికే అయిపోయింది.
ఇప్పటికైతే స్ప్రెడ్ కాలే, ఇంకా ఆగిపోయింది. కొట్ట శ్రీయాన్ కంపెనీది ఈజీ ఫుడ్ కొట్టిన నుంచి కొంచెం కంట్రోల్ అయిందన్న.
ఓకే, ఎక్కడ అనేది వైరస్ అనేది మళ్ళీ స్ప్రెడ్ అనేది కావాలా.
ఇప్పుడు స్ప్రెడ్ కాలేదు.
ఓకే అన్న, ఇందాక చెప్పారు కదా రెండు ఎకరాల పొలంలో పద్దెనిమిది వందల మొక్కలు నాటారని చెప్పారు.
ఇట్లు
ఎంత స్పేస్ పెట్టారు?
ఇట్లా వచ్చేసి ఆరున్నర ఉంది, ఇట్లా వచ్చేసి ఆరు అడుగులు ఉంది.
ఓకే, సాలకి సాలకి మధ్య ఆరున్నర, చెట్టుకు చెట్టుకు మధ్య ఆరు అడుగులు అనేది మీరు పెట్టడం జరిగింది.
ఆరు అడుగులు.
ఓకే, అయితే కనుక కాపు బాగానే సెట్ అవుతుంది. కాయ హై సైజులో ఒకటి ఉంది, మీడియం ఒకటి ఉంది, మినీ సైజులో ఒకటి ఉంది, ఫ్లవర్ ఉంది. అంటే మూడు స్టేజ్లో ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు కాయ సైజులకి అయితే కనుక ఏం వాడాలనుకుంటున్నారు మీరు?
కలర్స్ క్యాలన్ thirty five,
క్యాలీ thirty five dose ఎలా వాడాలనుకుంటున్నారు అన్న మీరు?
అదే ఎకరాకు అదొక లీటర్. అదే
రైట్. అదేవిధంగా అన్న కాపు అయితే బాగానే పట్టి సైజు ఉంది కదా, కాయ అయితే కనుక హై గ్రోత్ ఒకటి ఉంది, మీడియం ఒకటి ఉంది, మినీ మీడియం ఒకటి ఉంది, ఫ్లవరింగ్ ఉంది.
అవును.
అదేవిధంగా ఈ కాయ గ్రోత్ రావాలంటే కనుక మీరు ఏం చేయాలంటే కనుక డ్రిప్ ద్వారా శ్రియాన్ కంపెనీది colours one K G per acre, దాంతోపాటు క్యాలెన్ థర్టీ ఫైవ్ ఒక లీటర్ కలిపి డ్రిప్ వదలండి.
అవును.
కాయ అనేది లెంత్ వస్తుంది, సైజ్ అనేది పెరుగుతుంది, కీపింగ్ క్వాలిటీ. పప్పాయ అంటే కనుక స్వీట్నెస్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్, దాన్ని బట్టే ధర అనేది నిశ్చయం అవుతుంది. దాని తర్వాత ఎనిమిది రోజులు గ్యాప్ ఇచ్చి మీరు మళ్ళీ కలర్స్ ఒక కేజీ, తర్వాత మ్యాగ్నికా ఒక లీటర్ మార్చి మళ్ళీ వదలండి. ఈ కాయ అనేది సైజ్ వస్తూనే ఉంటుంది.
తప్పకుండా.
ఈ మీడియం కాయ అనేది పొట్టికాయ వరకు లెంత్ వస్తుంది, ఫ్లవర్ వచ్చి ఫ్రూట్ సెట్ అవుతూ ఉంటుంది. మీరు ఇంకా ఏ డ్రిప్ బ్యాగ్లో వాడాల్సిన అవసరం ఉండదు. మీరు పుష్కలంగా అన్ని పోషకాలు మనం అందించినట్టే.
సరే, అట్లే.
ఓకే.
Thank.
అదేవిధంగా ప్రతి రైతు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కనుక ఈ స్టేజ్లో ఫైవ్ మంత్స్ స్టేజ్లో ఫ్రూట్ అనేది నాలుగు దశల్లో ఉంటుంది. చాలా గ్రోత్ వచ్చింది ఒకటి, మీడియం, మినీ మీడియం, ఫ్లవరింగ్. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ప్రతి రైతు వాడుకోవాల్సింది ఏంటంటే కనుక డ్రిప్ ద్వారా అయితే కనుక ఒక లీటరు క్యాలెన్ థర్టీ ఫైవ్ ఒక కేజీ కలర్స్ కలిపి డ్రిప్లోకి వదులుకోవడం వల్ల కాయ అన్నది ఎక్కడే కానీ చిట్టికాయ కానీ కాయ లెంత్ చుట్టలు తిరిగిపోవడం కానీ అనేది జరగదు. అదేవిధంగా కాయ లెంత్ షైజ్ షైనింగ్ అనేది వస్తుంది. ఈ కాయ పెరుగుతూ మీడియం కాయ పెరుగుతూ ఫ్లవర్ సెట్ అవ్వాలంటే కనుక ఇది చాలా మంచి కాంబినేషన్. అదేవిధంగా మళ్ళీ ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు గ్యాప్ ఇచ్చేసి మరీ కలర్స్ ఎకరాకు ఒక కేజీ, అదేవిధంగా మ్యాగ్నికా ఒక లీటర్ కలిపి డ్రిప్లోకి వదులుకోవడం వల్ల కాయ అనేది కీపింగ్ క్వాలిటీ అంటే కనుక బరువు, నాణ్యత, సైజు పెరుగుతూ లోపల స్వీట్నెస్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పప్పాయి పంటల్లో. ఆ తీపిదనాన్ని పెంచడంలో కూడా కలర్స్ కీలక పాత్ర వహిస్తుంది. అది వాడడం వల్ల కూడా మార్కెట్లో అనేది మనకి మంచి ధర అనేది పలుకుతుంది.
ఖచ్చితంగా మీరు చెప్పిన మందులు వాడుతాను సార్.
ఎందుకంటే ఇప్పటి వరకు శ్రీయాన్ కంపెనీ మందులు వాడినాను కాబట్టి తోట రిజల్ట్ వచ్చింది కదా, కాబట్టి ఇప్పుడు మీరు చెప్పిన మందులు కూడా వాడుతున్నాను. శ్రీయాన్ కంపెనీ మీద నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ దిగుబడి బాగా వస్తుందని ఆశిస్తున్నాను.